హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. గులాబ్ జామ్ చేయడం అంటే చాలా పెద్ద ప్రాసెస్, చాలా కష్టమని అనుకుంటారు. కానీ అలా ఏం కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. గులాబ్ జామ్లు ఇలా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో చూడండి. దీనికోసం నేను 10 రూపీస్ ప్యాకెట్స్ 6 తీసుకున్నాను. ఈ 6 ప్యాకెట్స్తో నాకు ఇంత పిండి వచ్చింది. దీనికి నేను 25 గ్రామ్స్ మైదా, 25 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ కలుపుతున్నాను. కొద్దిగా బేకింగ్ సోడా, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. మైదా ఇంకా కార్న్ఫ్లోర్ వేస్తే జామున్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. నెయ్యి వేయడం వల్ల జామున్స్ టేస్ట్ కానీ కన్సిస్టెన్సీ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలు లేదా వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ గులాబ్ జామున్ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ పిండిలా గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని కవర్ చేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నేను ఏ బౌల్తో అయితే పిండిని తీసుకున్నానో అదే బౌల్తో షుగర్ తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక హాఫ్ బౌల్ షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు అదే బౌల్తో 1.25 వాటర్ తీసుకున్నా. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద పెట్టి షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేలా గరిటెతో తిప్పుతూ ఉండాలి. జామున్స్ చేయడానికి పాకం అవసరం లేదు, షుగర్ సిరప్ చిక్కగా అయితే చాలు. ఇలా చిక్కగా అయితే చాలు. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకం గట్టిగా అవ్వకుండా కొద్దిగా నిమ్మరసాన్ని వేశాను.
ఇప్పుడు కలిపి పక్కన పెట్టిన పిండి ముద్దను తీసుకొని ఈక్వల్ పార్ట్స్ లాగా చేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని రెండు చేతులతో గట్టిగా ఒత్తుతూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేయడం వలన బాల్స్ అనేటివి క్రాక్స్ లేకుండా వస్తాయి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని క్రాక్స్ లేకుండా గులాబ్ జామున్స్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడా క్రాక్స్ లేకుండా ఎంత చక్కగా వచ్చాయో. పిండిని సాఫ్ట్గా కలుపుకున్నప్పుడు ఆ పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేటివి ఫామ్ అవుతాయి. ఇలా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవ్వడం వల్ల మనం ఈ జామున్స్ని ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ లోపలికంతా వెళ్ళి లోపల గట్టిగా ఉండకుండా ఫ్రై అవుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో జామున్స్ వేసుకొని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల లోపల ఫ్రై అవ్వకుండా బయటి వైపు మాత్రమే ఫ్రై అయిపోయి కలర్ వచ్చేస్తాయి. దానివల్ల లోపల జామున్స్ గట్టిగా ఉంటాయి. లో ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా జామున్స్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ జామున్స్ అన్నింటినీ ఇందాక చేసుకొని పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకుందాం. ఈ జామున్స్ అన్నింటినీ ఒక 3 గంటల పాటు షుగర్ సిరప్లో నాననివ్వాలి. ఇలా నానబెట్టడం వల్ల అవి షుగర్ సిరప్ని పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. అంతేనండి, యమ్మీ యమ్మీ గులాబ్ జామున్స్ రెడీ. చక్కగా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినడమే ఇంకా.
మీరే చూడండి, మధ్యలో ఎలాంటి ఉండలు లేకుండా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటాను. Thanks for watching.